హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs one two six. ఈరోజు అయితే మేము ఇది బ్రహ్మకమలం చెట్టు అనమాట. ఈ చెట్టు ఓన్లీ ఆ ఈ లీఫ్ పెడితే వస్తుందంట. మేమైతే పెడుతున్నాం ఈరోజు. ఇంగో బ్రహ్మకమలము మా ఇంట్లో పెడుతున్నాము. ఇది ఎక్కువ ఎండకి ఏం అవసరం లేదు, నీడకే పెడితే పెరుగుతుందంట. మేమైతే పెడుతున్నాం ఈరోజు. ఇది కత్తెర. ఇంకో వీడికి ఈ లీఫ్ అనేది ఇట్లా కట్ చేసుకొని ఈ రూట్స్ అనేది ఇట్లనే పెట్టాలన్నమాట.
ఆకే పెట్టాలా?
ఆకేనంట. ఇట్లా పెడితే ఈ
కొంచెం కొంచెం లోపలికి. ఆగు నాన్న.
ఈ ఈ వెయ్యి ఈ స్టిక్ ఉంది కదా, ఇటు నుంచి రూట్స్ వస్తాయి అన్నమాట. ఇటు నుంచి వస్తాయంట. ఇగో కొంచెం దీనికి ఏరు ఉంది, ఇది కూడా పెడుతున్నాము. వస్తుందో రాదో మరి ఇదైతే తెలియదు, కానీ లీవ్స్ తోటి అయితే వస్తుంది. ఇగో ఇవన్నీ పెడుతున్నాం.
అంచు
ఇగో దీనికైతే ఏరుంది కొంచెము. నీకే చూడండి.
ముక్కు ఆడుతుందా?
ఇంకా చెట్టు అయితే పెట్టేసుకున్నాము, నీళ్ళు పోస్తున్నాము. నువ్వు పోయి నువ్వు పోయి చేతి ఇట్లా పెట్టు, నీ చేతి ఇట్లా పెట్టు. ఎక్కువ వాటర్ పోయొద్దంటే ఎక్కువ వాటర్ కూడా ఏం అవసరం లేదంటే ఈ చెట్టుకి. అయితే కొన్ని వాటర్ పోసి పెట్టేస్తున్నాము. ఇవి మళ్ళీ రూట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, అప్పుడు చూసేయండి సరేనా? అప్పుడు క్లారిటీగా ఇంకా చూపిస్తాను.